శ్రీమద్ రామాయణము బాలకాండ 66వ సర్గ. మరునాడు ఉదయం జనక మహారాజు విశ్వామిత్రుని వద్దకు వెళ్ళాడు. విశ్వామిత్రుని రామలక్ష్మణులను వారితో వచ్చిన ఋషులను తన భవనమునకు తీసుకొని వచ్చాడు. విశ్వామిత్రునికి పూజలు చేశాడు. ఓ విశ్వామిత్ర మహర్షి, రామలక్ష్మణులారా, మీకిదే మా స్వాగతం. నేను మీ ఆజ్ఞాబద్ధుడను. తమరికి ఏమి కావాలో నన్ను ఆజ్ఞాపించండి, తక్షణమే నెరవేరుస్తాను అని పలికాడు జనకుడు. ఓ జనక మహారాజా, నీ వినయ విధేయతలు అత్యంత ప్రశంసనీయములు. వీరిరువురు అయోధ్య చక్రవర్తి దశరథ మహారాజు పుత్రులు. వీరు నీ వద్ద ఉన్న శ్రేష్టమైన ధనస్సును చూడాలని అనుకుంటున్నారు. కాబట్టి నీవు వారికి ఆ ధనుస్సు చూపించు. వారు ఆ ధనుస్సును చూచి అయోధ్యకు తిరిగి వెళ్ళిపోతారు అని అన్నాడు. అప్పుడు జనకుడు విశ్వామిత్రునితో ఇలా అన్నాడు. ఓ విశ్వామిత్ర మహర్షి, వారికి ఆ ధనుస్సును చూపించే ముందు ఆ ధనుస్సు గురించి వివరిస్తాను. ఆ ధనుస్సు శివధనుస్సు. పూర్వము దక్షయజ్ఞ సమయంలో రుద్రుడు తనకు యజ్ఞములో హవిర్భాగమును ఇవ్వనందుకు ఆ శివధనుస్సును ధరించి దేవతలందరి శిరస్సులను ఖండించడానికి పూనుకున్నాడు. అప్పుడు దేవతలందరూ ఈశ్వరుని ప్రార్థించారు. ఈశ్వరుడు దేవతలను క్షమించాడు. అప్పుడు తానెత్తిన శివధనుస్సును ఎక్కడ ఉంచాలా అని ఆలోచించి పరమశివుడు ఆ ధనుస్సును నిమి చక్రవర్తి వంశంలో 60 వాడైన దేవరాతుని వద్ద ఉంచాడు. ఆ దేవరాతుడు మా పూర్వీకుడు. ఆ ప్రకారంగా ఈ శివధనస్సు మా భవనంలో ఉన్న పూజా మందిరంలో వంశపారంపర్యంగా పూజలందుకుంటూ ఉంది. తర్వాత నేను ఒకసారి యజ్ఞము చేయ సంకల్పించాను. యజ్ఞశాల నిర్మించడానికి భూమిని దున్నుతున్నాను. అప్పుడు నాగేటి చాలులో నాకు ఒక కన్య దొరికింది. ఆమె పేరు సీత, అయోనిజ. సీతకు యుక్త వయస్సు వచ్చినది. ఆమెను వివాహమాడడానికి ఎందరో రాజకుమారులు ప్రయత్నించారు. కానీ సీతను వివాహమాడేవాడు అత్యంత పరాక్రమవంతుడై ఉండాలని నేను ఒక నియమం పెట్టాను. సీతను వీర్యశుల్కగా ప్రకటించాను. అనగా సీతను వివాహమాడాలంటే వీరత్వమును శుల్కముగా ఇవ్వాలి. సీతను వివాహమాడటానికి మిథిలకు వచ్చిన రాకుమారులకు నేను ఈ ధనుస్సును చూపించి దానిని ఎక్కుపెట్టమన్నాను. వారందరిలో ఏ ఒక్కరు కూడా ఈ ధనుస్సును కనీసము కదల్చలేకపోయారు. అందుకని నేనెవరికీ సీతనిచ్చి వివాహం చేయలేదు. ఓ మహర్షి, నేను నా కుమార్తె సీతను వీర్యశుల్కగా ప్రకటించి వారికి అలవికాని పరీక్ష పెట్టి సీతనిచ్చి వివాహం చేయలేదని ఆ రాజకుమారులందరూ నా మీద కోపగించారు. నా మీదకు యుద్ధానికి వచ్చారు. మిథిలను ముట్టడించారు. నా వద్ద ఉన్న సైన్యంతో వారిని ఎదిరించలేకపోయాను.
ఆ విధంగా ఒక సంవత్సరము గడిచింది. మిథిలా నగరములో ఉన్న అత్యవసర వస్తువులు, ధాన్యములు తరిగిపోయాయి. ప్రజలు ఆహారము కోసము అలమటిస్తున్నారు. అప్పుడు నేను తపస్సు చేసి దేవతలను ప్రార్థించాను. దేవతలు నా ప్రార్థనను మన్నించి నాకు సైన్యమును సమకూర్చారు. నేను దేవతలు సమకూర్చిన సైన్యముతో ఆ రాజులను ఓడించి పారద్రోలాను. దేవతా సైన్యము దాటికి తట్టుకోలేక శత్రురాజులు తలొక దిక్కు పారిపోయారు. ఓ విశ్వామిత్ర మహర్షి, ఇది ఈ ధనుస్సు వృత్తాంతము. నేను శివధనుస్సును రామలక్ష్మణులకు చూపిస్తాను. రాముడు ఆ ధనుస్సును ఎక్కుపెట్టగలిగితే అన్నమాట ప్రకారము నేను నా కుమార్తె సీతను రామునికిచ్చి వివాహం జరిపిస్తాను అని అన్నాడు జనకుడు. ఇది శ్రీమద్ రామాయణ బాలకాండలో 66వ సర్గ సంపూర్ణము.